హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ నెలలో లానినో తటస్థంగా ఉండే అవకాశం ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరో 4-5 రోజుల పాటు 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు మధ్య నుండే లానినో తటస్థత అనేది బలంగా మారిందని, ఇది సెప్టెంబర్ నెల వచ్చేసరికి దీని తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ లానినో ప్రభావంతో వాతావరణంలో మార్పులు వస్తున్నాయని, దీని ప్రభావంతోనే 1-2 రోజుల్లోనే పడితే అతి భారీ వర్షాలు పడుతున్నాయని, లేకపోతే భారీగా ఎండలు ఉక్కపోత తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ లానినో ప్రభావంతో సెప్టెంబర్ నెలలో కూడా వర్ష అల్పపీడనాలు వచ్చే అవకాశం ఉందని, చాలా చోట్ల సాధారణం కంటే ఎక్కువ వర్షపాతమే వచ్చే 2-3 నెలలు కూడా తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశం ఉందని, ఈ ఏడాది వాయుగుండాలు తుఫానుల తీవ్రత ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, వాతావరణంలో మార్పుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో పడితే 1-2 రోజుల్లోనే అతి భారీ వర్షాలు 25 సెంటీమీటర్ల పైగా నమోదవుతున్నాయని, లేకపోతే భారీగా ఎండలు ఉక్కపోత కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు 25 తర్వాత ఇటు పశ్చిమ బెంగాల్ సమీపంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది ఎక్కడ తీరం దాటేది మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఇది మాత్రం ఇటు ఉత్తరాంధ్ర ఒరిస్సా వైపు వస్తే మళ్ళీ ఆగస్టు 25 తర్వాత నుండి వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఆగస్టు 25 తర్వాత ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశాలు సూచనలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా ఆగస్టు 25 తర్వాత మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు, సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ఒకవేళ దిశ మార్చుకుని ఇటు ఉత్తరాంధ్ర వైపుకు వస్తే మాత్రం ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు పెరిగే అవకాశం ఉందని, ఈ అల్పపీడనంపై మరో 2 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఆగస్టు 25 తర్వాత మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు కనబడుతున్నాయని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఆగస్టు 25 తర్వాత ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఎంతవరకు ఉండేది మరో 2 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుని ఇటు ఉత్తరాంధ్ర వైపుకు వస్తే వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరో 4-5 రోజులు మాత్రం భారీగా ఎండలు, ఉక్కపోత తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉందని, ఎండల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో మళ్ళీ ఉష్ణోగ్రతలు 39 నుండి 40 డిగ్రీల పైగా పెరిగే అవకాశం ఉందని, భారీగా ఎండలు, ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు భారీ ఎండల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని, ఆగస్టు 25 తర్వాత అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది ఎక్కడ తీరం దాటేది మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఒకవేళ అల్పపీడనం ఇటు ఉత్తరాంధ్ర, ఒరిస్సా వైపు వస్తే మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు, సూచనలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.